పెరుగుతున్న ఉష్ణోగ్రతలు సముద్రాల్లోని పగడపు దిబ్బలకు పెనుముప్పుగా మారాయి. సముద్రపు నీరు వేడెక్కడం వల్ల పగడపు దిబ్బలు బ్లీచింగ్కు గురై వాటిపై ఆధారపడిన జీవజాలం కనుమరుగవుతోంది. ఫలితంగా సముద్ర పర్యావరణ వ్యవస్థ దెబ్బతింటోంది. మరోవైపు పగడపు దిబ్బలను ఉపయోగించి సముద్రంలో ఏ కాలంలో ఎంత ఉష్ణోగ్రత నమోదైందో అత్యంత ఖచ్చితత్వంతో తెలుసుకోవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
భూగ్రహంపై గల జీవ వైవిధ్య పర్యావరణ వ్యవస్థల్లో సముద్ర గర్భాల్లోని పగడపు దిబ్బలు ఒకటి. ఎంతో అందంగా ఉండే ఈ పగడపు దిబ్బలు వైవిధ్యమైన జీవరాశులకు నిలయం. మనకు తెలిసిన సముద్ర ప్రదేశాల్లో 0.1% మాత్రమే పగడపు దిబ్బలు కనిపిస్తాయి. అయితే మొత్తం సముద్ర జీవరాశుల్లో పావు వంతు ఈ పగడపు దిబ్బల్లోనే జీవించడం గమనార్హం. 19వ శతాబ్దం నుంచి పెరుగుతున్న పారిశ్రామిక కార్యకలాపాల వల్ల సముద్ర ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్నాయి. ఫలితంగా పగడపు దిబ్బలు బ్లీచింగ్కు గురవుతున్నాయి. భూమిపై అడవులు అనేక వైవిధ్యమైన జీవులకు ఆవాసం కల్పిస్తున్నట్లే సముద్రంలో పగడపు దిబ్బలు కూడా స్పాంజ్ల వంటి అనేక జీవరాశులకు ఆశ్రయమిస్తాయి. అందుకే వీటిని సముద్ర వర్షారణ్యాలు అని పిలుస్తారు. పగడపు దిబ్బలు బ్లీచింగ్కు గురవడం వల్ల సముద్ర పర్యావరణం, జీవజాలం నాశనమయ్యే ముప్పు రోజురోజుకు పెరుగుతోంది. పగడపు దిబ్బల్ని వాతావరణ పరిశోధనల కోసం కూడా శాస్త్రవేత్తలు ఉపయోగిస్తున్నారు. వీటి నమూనాల్ని ల్యాబ్లకు తరలించి ప్రయోగాలు చేసి మారుతున్న కాలంలో ఏ సమయంలో సముద్ర ఉష్ణోగ్రత, లవణీయత ఎంత ఉండేదని అత్యంత ఖచ్చితత్వంతో తెలుసుకుంటున్నారు. సముద్రపు నీటి ఉష్ణోగ్రతల్లో మార్పులు సంభవిస్తే నీటి లవణీయత, గాఢతలో మార్పులొస్తాయి. ఈ మార్పుల్ని పగడపు దిబ్బలు కెమికల్ కంపోజిషన్స్ రూపంలో రికార్డ్ చేస్తాయి. అందుకే వీటిని ఓషియన్ లివింగ్ టెంపరేచర్ సెన్సార్లు అని కూడా అంటారు. పసిఫిక్ మహాసముద్రంలోని ఫిజియన్ ద్వీప సమూహ పగడపు దిబ్బలపై ఇలాంటి పరిశోధనలే చేసిన శాస్త్రవేత్తలు అక్కడ గత 653 ఏళ్లలో ఈ సంవత్సరం గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు గుర్తించారు.